2025 జూలై 12 శుక్రవారం రోజు శుభంగా సాగిపోవాలంటే పంచాంగం ప్రకారం మరియు ఆచార రీతిలో కొన్ని మార్గాలను పాటిస్తే మంచిది. ఈ రోజు శుభంగా ఉండేందుకు మీరు చేయాల్సిన ముఖ్యమైన పనులు ఇవే. ఈ రోజు బాగుండాలంటే ఏమి చేయాలి? 1. శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి, శ్రేయస్సుగా భావిస్తారు. కుంకుమతో పూజ చేయండి. శ్రీసూత్రం లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవండి. సుప్రభాత సమయాల్లో దీపారాధన చేయడం ఉత్తమం. బి. ఉపవాసం లేదా లఘు భోజనం చేయండి. ఒక విధమైన నియమం పాటించడం శరీరానికి, మనస్సుకు శుభ ఫలితాలు తీసుకురావచ్చు. 3. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. దైవ అనుగ్రహం కలిగించేందుకు ఎంతో శక్తివంతమైన మంత్రం. 6. ధార్మిక సేవ లేదా దానం చేయండి. గోధుమలు, సీతాఫలాలు, శుక్రవారానికి సంబంధించిన ద్రవ్యాలను దానం చేయండి. మహిళకు వస్త్రదానం మంచిది వైష్ణవ ఆచారంలో. 5. వృద్ధులకు, గురువులకు నమస్కారం చెప్పండి. ఆశీర్వాదాలు పొందడం ద్వారా రోజంతా శుభంగా ఉంటుంది. అలా ఏమీ చేయకూడదు. తర్కాలు, దుర్వాక్యాలు తప్పించుకోవాలి. ఎవరినైనా అపహాస్యం చేయరాదు. వడ్డీ, ధనరుణాల విషయంలో జాగ్రత్త అవసరం. విశేషంగా శుక్రవారం నాడు శుభకార్యాలు, లేడీస్ పూజలు మరియు ధన సంపత్తికి సంబంధించిన పూజలు చేయడం ఎంతో శుభప్రదం. మీరు ఏ రాశి వారు అనే వివరాన్ని చెప్పగలిగితే ప్రత్యేకంగా ఆ రాశికి సంబంధించి ఏం చేయాలో కూడా చెబుతాను.